ఏంటి ఏంటి ఏంటండి నీలకంఠం గారు హార్ట్ బీట్ బదులు హాట్ హాట్ సాంగ్స్ కనిపడుతున్నాయి మీ గుండెలోంచి ముందా చేవులం జాప్యాడి తీ హ్యాదో డైవర్షన్ సీడ్ను అవును మన లైగల అడ్వైజర్ చిత్రాజు గారు అక్కడ పోయాడు కోర్టు పని చూసుకొని వస్తాను అన్నాడు ఓ ఐ మనం పోస్ట్ చేసిన లెటర్ వచ్చేసింది అనమాట దైవర్స్ రమానుడు పుజ్యతీగులైన త్రీ నేలకంఠం కాబట్టి రాజ తమ్ముడు రమణ నమస్కరించి రాయనది నేను వెళ్దాకా కేజీహెచ్ హాస్పిటల్ నుంచి హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్కి షిఫ్ట్ అయ్యాను డబ్బులు లేక అన్నాయన చూడడానికి రావట్లేదు మరణంతో పోరాడుతున్న నేను చివరి చూపుగా మా అన్నయ్యని చూడాలనుకుంటున్నాను దయచేసి వీలైనంత త్వరగా అన్నయ్యని పంపగలరు ఇట్లు మరణంతో పోరాడుతున్న రమణ ఏమయ్యా డాక్టర్ సార్ చిట్రాజ్ తమ్ముడు కన్నా సీరియస్ గా ఉందా అవునండి మరి నాకు ఎప్పుడు చెప్పలేదే పాపం ఆత్మాభిమానం కదండి ఓహో చిట్రాజు రాగానే అవి వేలిస్తానే నేను కోర్టుకే వెళ్తున్నానండి మీరు ఆ యాభై వేలు నాకు ఇస్తే నేను చిట్రాజ్ కి అందజేస్తానండి సరే ఇస్తానండి ఎరా డాక్టర్ మనవాడు కండిషన్ ఎలా ఉంది పోయే టైం దగ్గర పడింది నిజమా పైకి పోయేటం కాదు ఆఫీసుకు పోయేటైం ఆరు గంటల బయలుదేరతాడు సర్లే మన రాజుని ఉత్తరం అందిందా ఇప్పుడే చదివాడు ఏమన్నా యాభై వేలు ఇచ్చాడు యాభై వేల పాతిగా ఉందండి మిగతా పాతికి నేను తీసుకున్నా మీకు అసలు తమ్ముడు ఆఫ్రాల్ స్కూటర్ మెకానిక్ ఫ్యామిలీ చేస్తే నా దగ్గర డబ్బులు నొక్కేస్తారా మీరు నొక్కుతున్న దాంతో పోలిస్తే నా ఎంత లాయరు గారు ఏమి లాభం భారీ గీడాకులు ఎవలకపోతున్నాను ఏ పాతి లక్షలు డిమాండ్ చేస్తుంది తమ్ముడిని అడ్డు పెట్టుకుని అంత అమౌంట్ ఎలా మీట్ అవ్వగలను ఏం చేద్దాం అనుకుంటున్నారు నీలకంఠాన్ని లేపేద్దాం అనుకుంటున్నాను ఎవిడెన్స్ లేకుండా యాక్సిడెంట్ లుగా చంపేస్తే అప్పుడు ఆస్తి మొత్తం ఆడి కూతురు నో నో నాదే ఎలాగో నీలకంఠానికి తెలియకుండా వాడి కూతురు చేత స్టాంప్ సంతకం పెట్టించుకున్నా నీలకంఠం చచ్చిపోయిన వెంటనే వాడు ఆస్తికులు గోదాట్లో వాడి ఆస్తి నా కోట్లో ఎలా ఉంది ప్లాన్ అదిరిపోయింది మరి మటర్ కి ముహూర్తం ప్లాన్ చేశారా తొందరలోనే ఎలర్ట్ గా జుట్టుకు రంగే అలాగే అలాగే సార్ ఏంటి నేను కేసు గెలిచాను కంగ్రాట్యులేషన్స్ చాల్ థాంక్స్ అండి ఏంటి అర్పులు అర్పులు కాదు చిత్రాలు కేసు గెలిచాడంట మా అయితే అంత గట్టిగా అరవలా ఇక్కడ కాన్సంట్రేషన్ మొత్తం పోయింది తెలుసా ఈ పిచ్చి బొమ్మలు వేయడానికి కాన్సంట్రేషన్ కావాలా ఇది పిచ్చి బొమ్మలు కాదు మరి అల్ట్రా మోడర్న్ పెయింటింగ్స్ ఏదేమైనా సరే ఈసారి పెయింటింగ్ కాంపిటీషన్ లో నాకే ఫస్ట్ ప్రైజ్ రావాలి అప్పుడు నువ్వు ఒక్కదాని వెళ్ళాలి కాంపిటీషన్ కి సర్లే ఆ వరస్ట్ బొమ్మ ఎవర్దే నీదే ఏంటో వాళ్ళు వచ్చేసారు హలో అంకుల్ మీరు ఉండండా ఏంటి బాబు ప్రయాణమైతే బాగా జరిగిందా అంకుల్ ఐఎమ్ శ్రీనివాస్ ఫ్రమ్ అమెరికా తెలుసులే గానీ ఆ దెబ్బలు ఈ డ్రైవర్ గాడి వల్లే వచ్చి యాక్సిడెంట్ అయింది ఓహో అలాగా ఏమే ఆర్తల బట్టరా వస్తున్నానండి లోపలికి పద బాబు పార్బస్ రామయ్య హారతతనికి ఇవ్వడం ఏంటి ఐ యామ్ శ్రీనివాస్ అండ్ ఐ యామ్ ఫ్రమ్ అమెరికా అవునండి నేను డ్రైవర్ రంగబాబుని ఆయన శ్రీనివాస్ అమెరికా నుంచి వచ్చారు పాయింట్ మాకు తెలుసు ఆల్రెడీ గారు అయితే మాకు చిన్న సంప్రదాయం వచ్చా డ్రైవర్ ని గౌరవించడం సెంటిమెంట్ గా పెట్టుకున్నాం ఆ సెంటిమెంట్ తో నేను సంపాదించు అందుకనే మీ డ్రైవర్ గౌరవించేది అంతేగాని గౌరవం సారీ అంకుల్ ఐ క్యూ ఎనీవేస్ ఐ లైక్ యూ సెంటిమెంట్ ప్లీజ్ క్యారీ ఆన్ సార్ చూసాండే ఫస్ట్ డ్రైవర్ కి అంకుల్ సెంటిమెంట్ బాగా ఫాలో అవుతున్నాడు మీకెందుకంట నేను తాగి పెడతాను కదా అల్లుడు గారికి డ్రైవర్ గారికి గదులు చూపించండ్రా అమ్మో ఇల్లు ఇంద్రభావన్ లా ఉంది ఇదేమీ కదండి ఆహా స్టార్ హోటల్ లో సూట్ రూమ్ లా ఉంది డ్రైవర్ కి ఎంత రిచ్ ట్రీట్మెంట్ ఆ గచ్చిపతి గారి దగ్గర ఉద్యోగం మనిషి దీని దగ్గర సెటిల్ అయిపోతే బెటర్ అప్పుడు మన లైఫ్ ఆడి లాగా హాయిగా ఉంటుంది ఈ రూమ్ నీదా కాదు మీదే నాకు ఈ రూమ్ నచ్చలేదు నచ్చినా నచ్చకపోయినా మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు మా అయ్యగారు ఏ దీనికి వాస్తుంది ఫ్యాన్ లేదా బాత్రూమ్ కూడా లేదు ఎంతసేపటి నుంచి పిలుస్తున్నానే లోపల ఏం చేస్తున్నా ఎగ్జామ్ ఉందమ్మా ప్రిపేర్ అవుతున్నాను ముందు ఇంట్లో ఎగ్జామ్ పాస్ అవు తర్వాత కాలేజ్ ఎగ్జామ్ ఇదిగో ఈ టీ తీసుకెళ్లి నీ కాబోయే వాడికి ఎవడు ఆ జనాకి గడా నేను చచ్చిన చేసుకోను ఏజ్ కనిపించిన వాళ్ళు ప్రొఫెసర్ లా ఉంటాడు పిచ్చి మొద్దు నిన్ను చేసుకునేది అతను కాదే అతనితో వచ్చిన డ్రైవరు డ్రైవర్ ని పెళ్లి చేసుకోవాలా నేను చేసుకోను అతను డ్రైవర్ కాదే అమెరికా నుంచి నిన్ను చేసుకోవడానికి వచ్చిన శ్రీనివాసు చూపించు అవునా రెడీ అయి వెళ్తానమ్మా నువ్వు మేకప్ డెకరేషన్ లో చేసుకుని వెళ్తే అతనికి డౌట్ వస్తుంది ఇలా నేచురల్ గా వెళ్తేనే బాగుంటుంది లైఫ్ లో ఫస్ట్ టైం టీ తాగడం అండి నీలాంటి అందమైన పర్మిషన్ చూడు పని మనిషి ఓ సిటీలో సర్వెంట్ మేడ్స్ కదా నీ పేరు త్రీ రోజెస్ నేను అడిగింది టీ పేరు కాదు నీ పేరు సూర్యకాంత్ మీ పేరు రంగబాబు బాగుంది కదా త్రీ రోజెస్ టీని ఇంకో రోజు తీసుకొచ్చింది అనమాట సూర్యకాంత్ మనమనమాట నీ జీతమంతో ఏదో తిట్టినట్టు అలా కంగారు పడిపోతావేంటి నేను అడిగింది నీ జీతం ఎంత అని జీతం ఎంత అంటారా రెండు పూట్ల అన్నం పెట్టి వెయ్యి రూపాయలు ఇస్తారండి వెయ్యి రూపాయల అంతేనా అయ్యే సరిపోతా నీకు నీకు డబ్బులు కావాలంటే నన్ను అడుగు నేను సర్దుతాను ఒక ఐదు వేలు ఉంటే సర్దండి ఐదు వేల ఇప్పుడు ఇప్పుడు సర్దమంటే సర్దేయడానికి అవి ఏమైనా సామాన్ కొంచెం టైం పడుతుంది అయితే సర్లేండి ఇంతకీ మీ జీతం ఎంతో ఎనిమిది వేలు పైగా అవుట్ డోర్ వచ్చినప్పుడు స్పెషల్ బ్యాటాలు ఉంటాయి అమ్మో మీరు చాలా రిచ్ అన్నమాట సరే కప్పిస్తే వెళ్తానండి అవతల బోల్డ్ అన్నట్లున్నాయి హాయ్ మణి ఇప్పుడే అనుకుంటున్నానే నీకు కాల్ చేద్దామని స్టాక్ డైలాగులు వద్దే సారీనే యాక్చువల్లీ మార్నింగే నేను కాల్ చేద్దాం అనుకున్నాను కానీ ఈ పెయింటింగ్ బిజీలో పడి మర్చిపోయాను సరే కానీ నిన్ను చూడడానికి అమెరికా నుంచి ఒక హీరో వస్తాడని చెప్పావు వచ్చాడా ఉన్నాడా బాబాయ్ పెట్టే పనిష్మెంట్స్ కి బెదిరి పారిపోయాడా ఉన్నాడు ఉన్నాడు సరే ఎలా ఉన్నాడు హాలీవుడ్ హీరోలో ఉన్నాడా బాలీవుడ్ హీరోలా ఉన్నాడా అల్లర్ నరేష్ లా టాల్ గా ఉన్నాడు నీకు నచ్చాడా చాలా తనకు నువ్వు నచ్చావాళ్ళంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి ఏదైనా అవునే నన్ను స్టడీ చేయడానికి డ్రైవర్ గెటప్ లో వచ్చాడు అతని అదే వాళ్ళ డ్రైవర్ ని వెరీ ఇంట్రెస్టింగ్ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే నన్ను పని మంచి అనుకున్నానే మరి నువ్వేం చేసావే నేను పని మంచిలా యాక్ట్ చేశానే అయితే ఇవాళ రేపో నిజం చెప్పొద్దాం అనుకున్నానే నో తాను నిజం చెప్పే వరకు నువ్వు చెప్పొద్దు అప్పటి వరకు పని మంచిగానే నటించు

దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా ఇంట్లో ఎవరైనా తప్పు చేసినా పనిష్మెంట్ తీసుకోవాల్సిందే రండి చూస్తారు మొదలెట్టు ఈ పెన్షన్ టచ్ అయింది అనుకోండి ఈ ఇప్పుడు చిట్లిపోతున్నా జాగ్రత్తలు అలా చూస్తారేంటికూర బాగానే బాగున్నారు అయిందా మరి చెప్పేటెట్టండి మంచిగా ఉన్నాక మంచి తండ ఉండాలి ఏటమ్ జాగ్రత్త అందుకే ఈ పనిష్మెంట్లు నేను పెళ్ళాక ఇంట్లో అయ్యి బాగా ఉంటారు అనండి నాకు మాట వచ్చేది ఏమీ లేదు అల్లుడు గారు నా తాపత్రయం అంతా మిమ్మల్ని క్రమశిక్షణలో పెడతారని

అది నేనేంటి ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ తింటాం ఏంటి మీ అమ్మగారు చూస్తే కోపడతారు అసలు నీకు ఇక్కడ టిఫిన్ పెట్టమని చెప్పింది నేనే కూర్చో కూర్చో కుర్చీ బాగాలేదండి పోనీ ఈ కుర్చీలో కూర్చోండి ఇవన్నీ నీ కోసమే చేసాం ఒకటి కూడా వదిలి పెట్టకుండా తినాలి అంటే మధ్యాహ్నం భోజనం పెట్టండి రాత్రికి డిన్నర్ కూడా పెడతాం ముందు టేస్ట్ ఆహా చాలా బాగుందండి ఎవరు చేశారు పిండి నేను కలిపాను దోశలు ఇదేసి మీరు కలిసి రాజమండ్రి పుష్కరాల రావు దగ్గర మెసి పెడితే బేవచ్చంగా లాగుద్ది పెళ్ళయ్యాక నువ్వు మీ ఆవిడ కలిసి పెట్టుకుందరుగా

నేను పనిష్మెంట్లు ఉన్నప్పుడు ఎవడన్నా మాట్లాడడానికి అది ఇంకా ఎక్కువ ఉంది కావచ్చు అండి మరి రెండు అంటే దండం పెడతాను ఆప్రా బాబు అంకుల్ రెండు అయితే చచ్చిపోతాను ఇంకొక ఇడ్లీ పెట్టిన అంకుల్ ప్లీజ్ అది అలా రిక్వెస్ట్ చేశారు బాగుంది నాకేమో రెండున్నర ఇడ్లీలు పెట్టారు వీడేమో మెనూలో ఐటమ్స్ అన్ని చేస్తున్నాడు మర్చిపోయారా అతను డ్రైవర్ ఏమైనా యూ మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి సంటి కూరలో చేయటాలి రే రే ఎవరక్కడ ఏంటనే పోలేం పెట్టారా బోన్స్ అండి ఎవరే అబ్బా ఎవరే కదండి షాపింగ్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి అంతే కదా అల్లుడు గారు తింటం అయిపోయినట్టుంది వెళ్దారా మరి ఇంట్లో దొరుకుతారా అది కాబోయే అల్లుడు తప్పదు దీనికి చాలా గట్టి పరిస్పెంట్ ఇవ్వాలి అసలు ఇంట్లో పని అనుకుంటే గోచులో గెస్ట్లు ఒకటి చి పన్ లో పడి బ్యూటీ టిప్స్ ఫాలో అవడం లేదు గాని లేకపోతే నాకేంటి సేమ్ టు సేమ్ ఈలియానాలా ఉంటాను ఇంత ధైర్యంగా నా రూమ్ లో శబ్దం చూసుకుంటుందంటే ఖచ్చితంగా రాజారావు గారు పుత్రే ఉంటుంది నాన్నగారు ఉన్నారండి మా నాన్న ఇతనికి ఎలా తెలుసు ఆ ఉన్నాడండి బాగా స్ట్రిక్ట్ అనుకుంటాను అవునండి అప్పుడప్పుడు తాగేసి వచ్చి మా అమ్మని మాకేస్తుంటాడు చూడ్డానికి అలా కనపడ్డే ఆయన మనకి ఏమండి ఉత్తరటాన్ని బట్టలు ఉన్నాయి కాస్త పనమ్మాయిని పంపిస్తారా పనమ్మాయ్యా నాకు తెలియదు ఎవరు అదే మొన్న త్రీ రోజు ఇచ్చింది అమ్మని పంపిస్తారా తీసండి త్వరగా బయటకు వెళ్తారా మీరు ఎక్కువసేపు ఇక్కడ ఉంటే మన గురించి బయట డివైడ్ టాక్ వచ్చేస్తుంది ఇది కింద అమ్మాయి గారు ఏంటి కంతం ఏంటంటే ఆ డ్రైవర్ గారు మిమ్మల్ని బట్టలు తీసుకోవడానికి రమ్మంటున్నాడమ్మా ఇక్కడి నుంచి కళా మందులోంచ కాదు బాత్రూమ్ నుంచి ఉతకడానికి అంటమ్మా నువ్వేం చెప్ప ఈ ఆవాహనాలో తెలియక మీ దగ్గరకు పరిగెత్తుకుంటా వచ్చేసాను ఇక్కడ నుంచి అతని దృష్టిలో నువ్వు మణిమాలవి నేను సూర్యకాంతని నేను నిజం చెప్పనంత వరకు నువ్వు నాగే నటించాలి ఎందుకు అమ్మాయి గారు మీ ఇద్దరు కలిసిన ఉద్యోగానికి అసలు ఉన్నారండి నోరు మూసుకుని నేను చెప్పినట్టు చేస్తే నీకు జీవితం కూడా పెంచుతాను అంతా నిజమాండి అమ్మాయి గారు బిస్కెట్లా అమ్మా బిస్కెట్లే ఎవరికండి ఆయనకి పెద్ద అమూల్ బేబీ లా ఫ్రెష్ గా ఉన్నారు స్నానం చేశారా అవును వారం రోజుల తర్వాత మీ గ్లామర్ సీక్రెట్ ఏంటో చెప్పరా లైఫ్ బాయ్ నీ బాయ్ గా డిసైడ్ అయిపోయా లైఫ్ లాంగ్ లైఫ్ బాయ్ వాడాలని అబ్బో ఆ ఉతకడానికి బట్టలు ఉన్నాయి ఉన్నాయంట కదా మా అమ్మగారు చెప్పారు ఆ ఒక్క నిమిషం ఇదిగో సూర్యకాంత్ నీకు విషయం తెలుసా ఏంటి నువ్వు నాకు తగ నచ్చేసావు అయ్యో ఏంటే మందు ఎక్కువైందండి అవునా మరి హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేశారు నేను జాయిన్ చేయటం ఏంటండి ఈడే బార్ అనుకుని లోపలికి వెళ్ళిపోతున్నాడు ఓహో సరే గారి ఎముకల వర్ది ఎక్కడ ఉంది రైస్ జరకన కనపడితే థ్యాంక్ యూ రా రా చిట్ రా సార్ రా ఎందుకు సార్ సడన్ గా హాస్పిటల్ కి రా కస్టమర్ నే కనక్ట్ పీకేసింది ఎలా ఉందండి ఒక్క బానే ఉంది పేషెంట్ పోసినా బాలేదు ఎలా ఉన్నాయి మంచి టెండర్ గా ఉంది నర్స్ కదా పేషెంట్ కి ఎలా ఉంది అవును చిట్ రాజు మీ తమ్ముడి హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకున్నాడని అని చెప్పి అవును సార్ మరి అయితే ఇంకే కదా పనులు పని ఆడు కూడా పలకరించేద్దాం లేని తమ్ముడు ఎలా పలకరిస్తారో బాబు ఏంటి లేడా అంటే గృహలో లేడానండి హ్యాపీ చేద్దాం ఏ వార్డు ఏ వాడు అంటే తమ్ముడు తమ్ముడు ఏంటి మీ తమ్ముడు అవునండి మా తమ్ముడికి టెస్ట్లు చేశారు ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు కావచ్చు అయ్యో నువ్వేం బాధపడక చిత్రాలు అవును చిత్రాలు నువ్వెప్పుడు సరే నేనే కదా దగ్గర తమ్ముడికి టెస్ట్లు అన్ని చేయించింది అమ్మ బోనాల తల్లి ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి అవ ఎందుకంటే ఇంకా యాభై వేల రూపాయలు బ్యాలెన్స్ కట్టాలి దానికోసం ఆపరేషన్ ఆపేస్తారా ఇది యాభై వేలు తీసుకెళ్ళ థ్యాంక్స్ అండి వస్తాను నువ్వు ఎక్కడికి వెళ్తున్నారా బిల్లు కట్టేసి కౌంటర్ దగ్గరే ఉంటాను అయితే ఓకే అక్కడ మీట్ అవుతాను ఆ పేషెంట్ తాలూకెవరు మా చిట్రాదండి ఓసారి పక్క ఆ లేడీ టెర్రరిస్ట్ కి నీకు ఏంట్రా సంబంధం అవును ఆమె ఎన్కౌంటర్ లో మిస్ అయింది అందుకే ఈ హాస్పిటల్ లో అడ్మిట్ అయింది ఆవిడకి నాకు ఎలాంటి సంబంధం లేదండి మా బాసు తప్పించి వారు అబద్ధం ఆడారంతే మరి నన్ను తప్పించుకోవడానికి ఏం చేస్తావరా అమౌంట్ ఇప్పిస్తాను మీకు ఆ కౌంటర్ దగ్గర జూలో పుల్ గుడ్డేసి వాళ్ళ ఫేస్ వేసుకుని అక్కడ ఉంటాడు వాడిని అడిగి పదివేలు తీసుకుంటాడు కాకపోతే కౌంటర్ దగ్గర ఎన్కౌంటర్ చేసేయండి పెస్ట్ ఉంది కదా రే ఏమంటుంది ఆ కి పది నేను పది మిగతా బ్యాలెన్స్ ఇదిగో నువ్వా అవునండి మీ తమ్ముడు తాడిగాడి నువ్వు వచ్చావా ఏ పక్కనే చిన్నపిల్లల వారి ఉందా అలా నుంచి బావా ఏ మీ అక్క నువ్వు గారు చిన్నపిల్లల కిడ్నీ లా వేసుకుంటున్నారాకొచ్చారు నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ రెడీ చేసుకో తమ్ముడు అమెరికాలు తీసుకుంటున్నారా షేవ్ చేసుకుంటున్నాను మొహం చూస్తే అలా కనిపించలేదు ఏంటి సంగతి మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటది ప్రేమిస్తున్నానండి మిమ్మల్ని కాదు ఇంట్లో పని మంచినా ఏదో నా రేంజ్ కల్ చెక్ చేసుకున్నాను డ్రైవర్ ఏంటి లవ్ స్టోరీ బాగానే మెయింటైన్ చేస్తున్నావు ఇప్పుడు నన్నేం చేయమంటావు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మన్నంత మాట్లాడి మా పెళ్లి చేయండి మా కుటుంబ పిల్లవాడు మీ పేరు పెట్టుకుంటాం ఆహా యజమాన్ అంటే నీకు ఎంత ప్రేమరా మీ ఉప్పు కారం మసాలా తింటున్నాడు ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలా అండి సరే మా పెళ్లి కన్నా ముందు మీ పెళ్లి చేర్పిస్తాను రేపే మనం కలిసి అక్కడ మీ పెళ్లి మీరు దేవుడు అండి ఇదే నీ కాంతం నివసించి అంతపురం అంత ఎటగారు వదిలేండి ఇల్లు చిన్నదేనా నా కాంతం హృదయం మాత్రం చాలా విశాలమైనది ఎలా కావాలండి మీరు పేరెంటా రెంటా రెంట్ కట్టడానికి అది దిల్లు కాదు సౌంతిల్ కాంతం తండ్రి మీరేనా అవును నేనే అయితే ఏంటి మీ కాంతం మా హౌస్ కీప్ చేస్తుంటుంది ఏం కుసేవరా నా కూతురు నీ కీప అయ్యో ఆగండి ఆగండి మీ అమ్మాయి మా ఇంట్లో పని మంచి చెప్తున్నాను మీ వస్తున్న విషయం మీ కాంతం చెప్పలేదండి ఆయన చెప్పలేదండి నాకు చెప్పి రెండు బాబు రండి ఐఎం శ్రీనివాస్ ఫ్రం అమెరికా రెండు బాబు ఫ్రం రాజమండ్రి మా డ్రైవర్ నెలకు పదివేలు జీతం త్వరలోనే సొంతంగా కార్ కూడా కొనుక్కుందాం ట్రావెల్స్ పెట్టుకునే ఆలోచన కూడా ఉంది ఇందుకే ఇవన్నీ మాకెందుకు చెప్తున్నాడు ఎందుకంటే హలో ఎక్కడ ఉన్న అర్జెంట్ ఆఫీస్ వచ్చే బాబు అలాగేనండి రాజారావు గారు అర్జెంట్ కి ఆఫీస్కి రమ్మన్నారు నీ వెళ్ళాలి అయితే వెళ్ళు నీ మ్యాచ్ ఫిక్సింగ్ సంగతి నేను చూసుకుని వస్తాను కట్టడం వస్తారేమో ఫ్రీ అని చెప్పండి చేతికి మాత్రం పెట్టమని చెప్పండి ఉంటానండి మిగిలిన విషయం సార్ మాట్లాడతారు అవును మా రంగబాబు మీ అమ్మాయి కాంతాన్ని ప్రేమించట తన్నే పెళ్లి చేసుకుంటా వాడు మీ అమ్మాయిని ఎక్కడ లేని భయం వేసి నేనే మాట్లాడడానికి వచ్చాను పెద్ద మంచి ఒకసారి బాబు మాట్లాడుకుందాం షోర్ అవుతారు ఏంటో టెన్షన్ గా ఉంది ఏంటి రెస్టింగ్ ఇంకా రాలేదు నేను కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నానండి ఏ మాళ్ళు తీస్తానని చెప్పి నా దగ్గర రెండు వందలు తీసుకు ఎదురు కూడా బాబు మీరెప్పుడు వచ్చారు చాలా సైపోయింది సోషల్ వచ్చి పడిపోయి ఇప్పుడే లేచాను ఉండండి లాగుతారు మనిషి లోపలికి పోయాడు ఇంట్లో ఎవరు లేరా ఏంటంటే డబ్బులు ఆల్మోస్ట్ అలాంటిదే ఆ పండలు కుమ్మేసింది కట్టంగా అడిగారా నీ లవర్ ఆల్రెడీ పెళ్లి అయిపోయింది పెళ్ళైపోయిందా అవును హస్బెండ్ దుబాయ్ లో కార్పెంటర్ ఏ వాడికి కార్పెంటర్ కాదే కార్పెంటర్ వడ్రంగి మేస్త్రి అక్కడికి ఇద్దరికి విడాకులు ఇప్పించేస్తా అన్నాను మరి ఒప్పుకున్నారా ఒప్పుకోవడం ఏంటి తరిమి తరిమి కొట్టారా ఎంత పని చేస్తుంది నన్ను నవ్వించి కవించి ప్రేమించినట్టు నటించి ఎంత మోసం చేస్తా ఉండండి దాన్ని ఇప్పుడు కారు కడిగినట్టు కడిగేస్తాను రంగబాబు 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 అది కదా నడవలేబోతున్నా నాకు గడ్డ డ్రాప్ చేయి అసలే లవ్ పిల్లలు బాధపడుతున్న మధ్యలో మీ కూడా వెంటనే ఉండే అసలు నువ్వేం చేసావు తెలుసా ఇప్పుడు పక్క సరిదాను దీనికి ముందు ఉప్మా చేశాను అంతకు ముందు స్నానం చేశాను కాదు ఈ స్వచ్ఛమైన ప్రేమికుడిని మోసం చేశావు నీకు పెళ్ళైందని నిజం దాచేసి నా హృదయంతో సైనా నెహ్వాల్లో బ్యాడ్మింటన్ ఆడుకున్నా వద్దు సురేఖతో నటించుకో నీకు పెళ్ళైందని నీ ముగ్గురు దుబాయ్ లో ఆర్డ్రింగ్ వేస్తే నాకు ఎంత చెప్పలేదు ఓహో చెప్తే నీ ముగ్గురితో ఫ్రీగా సోఫా సెట్లు డబుల్ కార్డ్ పంచాలు చేయించుకుంటాను భయం అవునా నీకు పెళ్లి కాలేదని నువ్వే నా మిస్సెస్ ఎన్నో కలలు కరాను ఇప్పుడు నా పరిస్థితి పెట్రోల్ లేని కార్ లాగా పంచర్ అయిన టైర్ లాగా అయిపోయింది సర్లే నీకు ఎంతమంది పిల్లలు ఐదు చూడడానికి మాత్రం పిల్లలు తెల్లా ఉండవు జత రాగానే నీ పిల్లలకి బట్టలు బిస్కెట్లు కొనబెడతాను ఉంటాను అమ్మాయి గారు ఆ అమెరికా ఆయన మా ఇంటికి వచ్చి ఆ డ్రైవర్కి కి నాకు పెళ్లి చేయమని అడిగాడంట దాంతో మా అమ్మ బాబు కాపు వచ్చి ఆయన చేత కొట్టేశారు మీ ఇంటికా అవును మీ ఇద్దరు పని మంచి నేనే మరి నువ్వు మా అమ్మాయి గారు మణిమాల ఈ రోజు అమావాస్య తెలుసు నీలకంఠం చౌకి ఫిక్స్ నా మెడికల్ సైన్స్ చేయమంటారా మెడికల్ షాప్ మెడికల్ సైన్స్ గురించి మాట్లాడవట పోనీ మెకానిక్ చేయమంటారా ఇప్పుడు లైన్లోకి వచ్చావు స్కార్పియో బ్రేక్లు తీసాయి అది మనకి రెంచీతో పెట్టిన విద్య నేలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు ఈ రోజు కూడా వెళ్తాడు కానీ తిరిగి రాడు ఆ డెడ్ బాడీ దగ్గరికి మనం వెళ్తాం నీ పని మీద ఉండవు ఓకే డాక్టర్ అయిపోయిందా ఏంటి అయ్యేది వెంటనే తీసేయడానికి అవున ఒంటి మీద పట్ల బ్రేకులు నీకు కాము తక్కువ కామెడీ ఎక్కువ తీసేసాను ఇంకా ఎంత గట్టిగా నొక్కినా బ్రేకులు పడ వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో చిన్న దినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో వెళ్ళు అప్పుడే వచ్చేటి అడు చూడు ఏంట్రా ఇలా వచ్చారు నా అడ్రస్ ఎలా తెలిసింది అడ్రస్ ఏంటి బావా నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగు చెప్పు మీ అక్కని షేర్ ఆర్డర్ తిప్పినట్టు తిప్పుతున్నావు ఎలా నా పేమెంట్ ఆ పని మీద ఉన్నానే ఇస్తాను నా పాలిట మొబైల్ బిల్లు తయారయో తిట్టుకు ఏం చెప్పిస్తావా అవును నేనే గనుక పతివ్రతనైతే నువ్వు పతివ్రత అయితే నీతోనే కాపురం చేతుంది కదా అదక ఇంకా టైం ఉంది కదా మళ్ళీ వద్దాం ఆ ఎలాండే నువ్వు ఇంకా ఉన్నావు అంటే ఆల్తో వెళ్ళిపోవచ్చు కదా ఛార్జీలు కలిసి వస్తాయి ఆఫీస్కి వెళ్తున్నట్టున్నారు కాదురా శ్మశానానికి వెళ్తున్నాను ఓకే సార్ హ్యాపీ జర్నీ నీకు విషయం చెప్పనా చెప్పండి కూడా నాతో పాటు వస్తా కుదరదు సార్ కోర్టులో మద్ర కేసు వాదించాలి నువ్వు అబద్ధం చెప్తా లేదు సార్ నిజంగా నువ్వు వాదించాలి ఎందుకంటే మంచిది నలభైలో పోనీయండి ఉద్దేశమా చూడు సార్ నన్ను కదా రోడ్ చూడండి చెప్పే సార్

రోడ్డు ఇంకో నేను దూకేస్తాను చూపండి కార్ వీడికి ఎదురు రావురాజు అక్క నీ వల్ల జరిగింది పప్పు తీసుకెళ్ళి నేను కాదు సార్ ఆ డాక్టర్ అదేంట నువ్వు నన్ను కాపాడా క్రెడిట్ ఆడికి

కొత్తోడతావేటి మా ఇంట్లో ఆడవాళ్ళని ఎవరితో డ్రైవర్ ఇచ్చే పంపుతాం అది మా సంప్రదాయ నువ్వుస్ ఇబ్బందిగా ఉంటది వెళ్ళి ఫోన్ తీసుకొస్తావా వెయిట్ తను నా ఫియాన్సే తనకి ఏం కావాలన్నా నేనే కొన్నాను ఓకే నేను చెప్పింది కూడా నీకే థ్యాంక్ యూ నిన్న భోజనాల దగ్గర ఆ డైనోజార్ గడు మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తుంటే వాడిని తిప్పకుండా వెళ్ళిపోయారేంటి ఎంతైనా ఆయన మా ఓనర్ కదండి బాగుంది ఏంటండి మీ యాక్టింగ్ యాక్టింగ్ ఏంటండి బాబు ఆయన మా ఓనర్ నేను డ్రైవర్ని ఓకే ఓకే ఆయన మీ ఓనరే అయితే మిమ్మల్ని హర్ట్ చేశాడు కదా సరదాగా కాసేపు టీస్ చేద్దాం ఓకే టీజింగ్ అంటే నాకు చాలా సదాను బాబు అందులోకి డైనసర్గా నేర్పించుకుంటే నాకు మరీ సరదా